అమెరికాలో జాహ్నవి కందుల మృతిని చులకనగా చేస్తూ మాట్లాడిన డేనియల్ అనే పోలీసు అధికారిని ఉద్యోగం నుంచి బర్తరఫ్ చేశారు. ఆయన మాటలు మృతురాలి కుటుంబం మనసును తీవ్రంగా గాయపరిచాయని సియాటెల్ పోలీసు విభాగం అధిపతి అన్నారు. డేనియల్ మాటలు పోలీసు వృత్తికే సిగ్గుచేటని, అందుకు ఆయన్ను ఉద్యోగం నుంచి తొలగిస్తున్నట్లు చెప్పారు.
అమెరికాలో తెలుగు విద్యార్థిని జాహ్నవి కందుల మృతిపై అవాక్కులు చవాకులు పేలిన పోలీస్ అధికారి డేనియల్ ఉద్యోగం ఊడింది. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలోని ఆదోనికి చెందిన జాహ్నవి సియాటెల్ క్యాంపస్లో మాస్టర్స్ చదువుతోంది. గతేడాది జనవరి 23న ఆమె రోడ్ క్రాస్ చేస్తుండగా పోలీస్ పెట్రోలింగ్ వాహనం ఢీకొని చనిపోయింది. అదే ఏడాది సెప్టెంబర్ 11న పోలీస్ అధికారి డేనియల్ తన సహచరులతో మాట్లాడిన బాడీ క్యామ్ వీడియో విడుదలైంది. అందులో జాహ్నవి మృతిపై ఆయన చులకన చేస్తూ మాట్లాడినట్లు ఉంది. ఆ వీడియో అప్పట్లో విపరీతంగా వైరల్ అయింది. ఈ వ్యవహారంపై స్పందించిన భారత ప్రభుత్వం పోలీస్ అధికారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేయడంతో ఆయనపై సస్పెన్షన్ వేటు వేశారు. తాజాగా ఉద్యోగం నుంచి తొలగించారు. జాహ్నవి మృతిపై పోలీస్ అధికారి డేనియల్ చేసిన క్రూర వ్యాఖ్యలు, వెకిలి నవ్వులు ఆమె కుటుంబాన్ని తీవ్రంగా గాయపరిచాయని సియాటెల్ పోలీస్ విభాగాధిపతి సూరహర్ తెలిపారు. వాటిని ఎవరూ మాన్పలేరని ఆమె అన్నారు. డేనియల్ మాటలు సియాటెల్ పోలీస్ విభాగానికి మాయని మచ్చ తెచ్చాయని ఆవేదన వ్యక్తం చేశారు. పోలీస్ వృత్తికే సిగ్గుచేటని వ్యాఖ్యానించారు. ఆయన చర్యల వల్ల పోలీసుల విధులు మరింత కఠినంగా మారాయని సూరహర్ ఆందోళన వ్యక్తం చేశారు. ప్రజల విశ్వాసం చూరగొనాల్సిన బాధ్యత పోలీసులపై ఉందని, అందుకోసం ఉన్నత ప్రమాణాలు పాటించాల్సిన అవసరముందని తెలిపారు. డేనియల్ లాంటి అధికారిని ఇంకా విధుల్లో కొనసాగించడం పోలీస్ శాఖకే అగౌరవమని, అందుకే ఆయన్ను ఉద్యోగం నుంచి తొలగిస్తున్నట్లు సియాటెల్ పోలీస్ విభాగం అధిపతి సూరహర్ తెలిపారు.